గతంలో చాలా ఖరీదైన ఫ్రూట్గా చెప్పుకునే dragon fruit యొక్క డిమాండ్ అంటే విలువ చాలా దారుణంగా పడిపోయింది. అప్పట్లో 200 రూపాయలు, ఆ తర్వాత 175 రూపాయలు ధర పలికే ఆ dragon fruit ఇప్పుడు కేవలం 25 రూపాయలకే దొరుకుతుంది. దారుణమైన విషయం కదా. దీనిపై ఆధారపడి పంట వేసుకున్న రైతులైతే చాలా దారుణంగా నష్టపోతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భారీ ఎత్తున బాటసింగారం ఫ్రూట్ మార్కెట్కు ఈ డ్రాగన్ ఫ్రూట్ను తీసుకొస్తున్నారు. దీంతో మన రైతులు పండించిన ఫ్రూట్కు ధర లేక రైతులు చాలా దయనీయమైన స్థితికి ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళు అక్కడి నుంచి పంటను ఫ్రూట్ని తెచ్చారు కాబట్టి ఎంతో కొంతకు అమ్ముకోవాలి అన్న దృష్టితోనే రేట్ను బాగా తగ్గించి కేవలం 25 రూపాయలకే ఒక ఫ్రూట్ను అమ్ముతున్నారు. అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ market yard committee chairman Madhusudan Reddy మీద ఒత్తిడి తీసుకురావడంతో వాళ్ళంతా మన అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన రైతులు, ఈ dragon fruit పండించే రైతులు ఈ మార్కెట్ యార్డ్ కమిటీపై ఒత్తిడి తీసుకురావడంతో వాళ్ళు ఈ ఫ్రూట్ను కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చిన డ్రాగన్ ఫ్రూట్ను కొనుక్కోకుండా వాళ్ళని సరే ఈ బార్డర్స్ దగ్గరే ఆపుతున్నారు తెలంగాణ సరిహద్దుల్లో. అయితే ఏమైందంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడే రోడ్డు పైనే, హైవే పైనే మొత్తం ఫ్రూట్ అమ్మడం స్టార్ట్ చేశారు. దీంతో సిటీలో ఉన్న వ్యాపారస్తులు ఏం చేశారంటే వెహికల్స్ తీసుకెళ్ళి కొంత దూరమైనా అక్కడ తక్కువ రేటు దొరుకుతుంది కదా అని అక్కడే కొనడంతో మన రైతులు తీసుకొచ్చిన పంట అంతా నష్టపోవాల్సి వస్తుంది. అంటే ఈ పంట ఎలా ఉంటుందంటే ఐదేళ్లకు పూర్తి స్థాయిలో పంట వస్తుంది. ఒక 5 లక్షల పెట్టుబడి, పెద్దగా మందులు వాడాల్సిన అవసరం లేదు, చాలా రుచికరంగా ఉంటుంది ఈ ఫ్రూటు. తర్వాత ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే చాలామంది ఈ ఫ్రూట్ తినడానికి ఇష్టపడుతున్నారు కదా అని 5 లక్షల పెట్టుబడి పెట్టి 4 ఏళ్ళు దాదాపుగా 4-5 ఇయర్స్ వెయిట్ చేస్తే వాళ్ళకు ప్రతి ఒక 6 లక్షల చొప్పున, అంటే ఏడాదికి 1,00,000 రూపాయల చొప్పున వచ్చే ఆ రికవరీతో సహా వచ్చే అవకాశం ఉంది, అలా వస్తుంది. అయితే ఇప్పుడు వీళ్ళు ఎంట్రీ ఇవ్వడం వల్ల, అంటే కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళు ఎంట్రీ ఇవ్వడం వల్ల కేవలం 5 లక్షలు పెట్టుబడి పెడితే వీళ్ళకు వచ్చే ఇన్కమ్ 2-3 లక్షలే ఉంటుంది. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఎలాగైనా చేసి ఈ తెలంగాణ బార్డర్లో ఈ పంటను ఇతర రాష్ట్రాల నుంచి రాకుండా అడ్డుకోవాలని ఈ ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన dragon fruit రైతు సంఘంల ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి కూడా ఇటీవల అంటే ఇక్కడ మన అగ్రికల్చర్ మినిస్టర్ని కలిసి విజ్ఞప్తి కూడా చేశారు. ఎలాగైనా తమ సమస్య పరిష్కరించాలని, ఎంతో ఆశతో ఇక్కడ లాభాలు పొందాలని రైతులు ఒక ఇంతకాలం వెయిట్ చేసి దాదాపుగా 4-5 ఇయర్స్, అంటే ఈ ఒకసారి నాటితే 30 ఏళ్ల వరకు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది, క్రాప్ వస్తూ ఉంటుంది. ఒక్కొక్క మొక్క 45 నుంచి 55 ఫ్రూట్లను ఇస్తుంది. అంటే ఎకరాకు దాదాపుగా 4 నుంచి 5 టన్నుల ఉత్పత్తి వస్తుంది కాబట్టి రైతులు ఆశపడి ఎంతో బాగా డిమాండ్ ఉంది, మార్కెట్లో 200 రూపాయల ధర వస్తుందన్న ఆశతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రాలో 1100 ఎకరాలు వేస్తే తెలంగాణలో ఒక 900 ఎకరాలు ఈ పంట సాగు చేస్తున్నారు. అయితే చుట్టుపక్కల కూడా బాగా అంటే కర్ణాటక, మహారాష్ట్రలో ఇంకా విస్తృతంగా అక్కడ పంట పండిస్తూ ఆ పంటను అక్కడ అమ్ముకొని అక్కడ వ్యాపారం లేక డిమాండ్ లేక ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ బాటసింగారం మార్కెట్కు తీసుకురావడంతో మన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. దీనికి ఎలాగైనా ఆదుకోవాలి అని రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంటే రైతుల ప్రయోజనాలను దృష్టికొని ఈ పంటను అంటే లోపలికి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే పంటను అడ్డుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ dragon fruit అనేది అమెరికా అడవుల్లో, అంటే జనరల్గా అనుకుంటారు ఈ dragon fruit అంటే చైనాకి సంబంధించింది అని. చైనాకి సంబంధించింది కాదు ఇది. అమెరికా అడవుల్లో పుట్టిన ఈ మొక్క లాటిన్ అమెరికా ద్వారా థాయిలాండ్, వియత్నాంకి వచ్చింది. వియత్నాంలో చాలా ఎక్కువగా పండిస్తున్నారు. ఉత్పత్తి చేయడమే కాదు ఎగుమతి చేయడంలో కూడా వియత్నాం నెంబర్ 1 పొజిషన్లో ఉంది. అయితే మన దేశంలో 1990 నుంచి ఈ పంట వేయడం స్టార్ట్ చేయడం, అందులో భాగంగానే రైతులు కూడా బాగా లాభసాటిగా ఉంది. దీనికి ఎక్కువగా అంటే చీడ, క్రిమి కీటకాలకు సంబంధించిన ఇబ్బంది ఉండదు. ఈ పంటకు కేవలం గోబర్ అంటే పేడ లాంటి ఆర్గానిక్ ఎరువులు వాడితే చాలు, మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ఇంకా ఒకసారి 5 లక్షలు కనుక పెట్టుబడి పెట్టుకోగలిగితే ఒక 2 ఏళ్ల తర్వాత పంట కొద్ది కొద్దిగా వచ్చి పూర్తి స్థాయిలో 5 ఏళ్లకు క్రాప్ ఉంటుంది, బాగా లాభాలు వస్తాయని ఆశపడి రైతులు ఈ పంట వేసి క్రాప్ ఉత్పత్తి చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కర్ణాటక, మహారాష్ట్రకు సంబంధించిన క్రాప్ అనేది వీళ్ళకు తలనొప్పిగా మారడం, ఆ గతంలో 75 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అమ్మిన ఈ dragon fruit ఇప్పుడు మార్కెట్లో కేవలం 25 రూపాయలకు పడిపోవడంతో రైతులు ఏం తోచక ఒక పక్క ఏమో పెట్టుబడి లాస్ అయిపోయాము, ఇన్కమ్ రావడం లేదంటూ వాళ్ళంతా ఇంకా మా పరిస్థితి ప్రభుత్వాలు కనుక పట్టించుకోకపోతే ఆత్మహత్య శరణమంటూ రైతులు గగ్గోలు పెడుతున్నారు.